ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. నమస్కారం, అందరికీ స్వాగతం. ఈ రోజు ఆగస్ట్ 22, 2025. హైదరాబాద్ Real Estate Market, ఇంకా చెప్పాలంటే నగరం యొక్క లివబిలిటీని ప్రభావితం చేసే కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. వాటి గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
అవును, ఈ సమాచారం అంతా మనం ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి తీసుకున్నదే.
కరెక్ట్. ఈ రోజు ముఖ్యంగా మూడు విషయాలు మాట్లాడుకోబోతున్నాం. ఒకటి, మాదాపూర్లో ప్రభుత్వ భూమిని Hydraa వాళ్ళు స్వాధీనం చేసుకోవడం. రెండోది, మైండ్ స్పేస్ REIT సంస్థ వాళ్ళు IFC నుంచి ఫండ్స్ రైజ్ చేయడం.
Sustainability-Linked Bonds ద్వారా.
ఎగ్జాక్ట్లీ. మూడోది, మన రాష్ట్రంలో కొత్త HAM రోడ్లకి టెండర్లు పిలుస్తామని మంత్రి గారు చెప్పడం.
సరే.
సో ఈ డెవలప్మెంట్స్ వెనుకున్న ప్రాముఖ్యత ఏంటి, వాటి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కొంచెం వివరంగా చూద్దాం. ముందుగా అందరి దృష్టిని లాగిన వార్త, మాదాపూర్లో Hydraa యాక్షన్. సుమారు ₹400 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అది కూడా ఎక్కడంటే సిటీ మధ్యలో హైటెక్స్ ఆర్చ్ దగ్గర జూబిలీ ఎన్క్లేవ్ లో.
Very prime location.
చాలా ప్రైమ్ లొకేషన్. దాదాపు 10 ఏళ్లుగా జై హింద్ రెడ్డి అనే ఒక వ్యాపారవేత్త ఈ ల్యాండ్ ని ఆక్రమించుకున్నారని ఎలిగేషన్స్ ఉన్నాయి.
10 ఏళ్లుగానా? అంటే ఇంతకాలం ఎలా?
అదే మరి. ఇక ఆక్రమణ సైజ్ విషయంలో కొంచెం తేడా ఉంది. ఇంగ్లీష్ పేపర్లేమో 16,000 గజాలు, అంటే సుమారు 3.3 ఎకరాలు అంటున్నారు. కానీ తెలుగు పేపర్లలో 13,800 గజాలు అని రాశారు. ఇందులో పార్కు కోసం కేటాయించిన స్థలం, రోడ్డు స్థలం, ఇంకొంత ప్రభుత్వ స్థలం ఉన్నాయని చెప్పారు.
సరే, చిన్న డిస్క్రిపెన్సీ ఉంది కానీ మొత్తానికి చాలా పెద్ద ఏరియానే ఆక్రమించారన్నమాట.
అవును. ఆక్రమణ కూడా ఎలా చేశారంటే, అక్కడ ఒక రెస్టారెంట్ కట్టారు. పక్కనే ఉన్న రోడ్డును కూడా కొంత ఆక్రమించేశారు. పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు.
ఓ, అంటే కమర్షియల్ గా వాడుకున్నారు.
పూర్తిగా. దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇది 1995లో అప్రూవ్ అయిన ఒక పెద్ద లేఅవుట్, 22.2 ఎకరాల లేఅవుట్లో భాగం. అప్పట్లో 100 ప్లాట్లు, 4 పార్కుల కోసం స్థలాలు చూపించారు.
1995లో, అంటే చాలా పాత లేఅవుట్.
చాలా పాతది. 2006లో అప్పటి గవర్నమెంట్ దీన్ని రెగ్యులరైజ్ కూడా చేసింది. పార్కుల స్థలాలను గిఫ్ట్ డీడ్ ద్వారా GHMCకి ఇచ్చారని కూడా రికార్డ్స్ ఉన్నాయట.
మరి అలాంటప్పుడు ఈ ఆక్రమణ ఎలా జరిగింది? అంటే GHMCకి ఇచ్చిన తర్వాత కూడా?
అదే మరి ప్రశ్న. మొత్తానికి ఆక్రమణ కొనసాగింది. లోకల్స్ హైదరాబాద్లో పెట్టే ప్రజావాణి ప్రోగ్రాంలో కంప్లైంట్స్ ఇచ్చారు.
రైట్.
ఆ కంప్లైంట్స్ బేసిస్ మీదనే గురువారం Hydraa ఆఫీసర్స్ వచ్చి డెమాలిషన్స్ చేశారు. రెస్టారెంట్లో కొంత భాగం తీసేశారు, హోర్డింగ్స్ తీసేశారు, 2 పార్కులకు, రోడ్లకు ఫ్రీ చేశారు.
ఇది చాలా సిగ్నిఫికెంట్ యాక్షన్. ఎందుకంటే మాదాపూర్ లాంటి ఏరియాలో, మీరు చెప్పినట్లు ప్రైమ్ ఏరియాలో ఇప్పుడు గజం రేటు 2 నుంచి 2.5 లక్షల వరకు ఉందని క్రెడాయి ప్రెసిడెంటే అంటున్నారు.
అమ్మో!
అంత విలువైన గవర్నమెంట్ ల్యాండ్ని వెనక్కి తీసుకోవడం అనేది, అంటే ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విషయంలో ఎంత సీరియస్గా ఉందో చూపిస్తోంది. ఆక్రమణల్ని ఉపేక్షించం అనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళింది.
కరెక్ట్. లీగల్ యాక్షన్ కూడా తీసుకున్నారా?
తీసుకున్నారు. ఆక్రమణదారుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జైహింద్ రెడ్డిపై మాదాపూర్ పోలీసులు ట్రెస్పాసింగ్ కి ఇంకా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కింద FIR register చేసినట్లు తెలిసింది. ఇతని మీద ఇంతకు ముందు కూడా ల్యాండ్ గ్రాబింగ్ కేసులున్నాయని ఆఫీసర్స్ చెప్తున్నారు. Hydraa చీఫ్ ఏవి రంగనాథ్ గారు చెప్పినట్లు లోకల్స్ కూడా ఇంతకు ముందే కొన్ని ప్రశ్నలు రైజ్ చేశారట.
అవేంటి?
అంటే ఒకసారి రెగ్యులరైజ్ అయిన లేఅవుట్ ని తర్వాత ఎలా ఇన్వాలిడ్ అంటారు? ఒకవేళ అది యుఎల్సీ ల్యాండ్ అయితే అది గవర్నమెంట్కే చెందాలి కదా, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఎలా వెళ్ళింది అని వాళ్ళు అడిగినట్లు ఆయన చెప్పారు.
ఇది చాలా కీలకమైన పాయింట్.
అంతేకాదు, తెలుగు న్యూస్ ప్రకారం ఈ ఆక్రమణల వల్ల ఆ వ్యక్తికి నెలకు దాదాపు 4 లక్షల వరకు రెంట్, హోర్డింగ్స్ ద్వారా ఇన్కమ్ వస్తున్నట్లు ఆఫీసర్స్ అంచనా వేశారు.
ఓ my God, నెలకి 4 లక్షల ప్రభుత్వ స్థలంతో?
అవును.
సరే, స్థానికులకైతే మంచి జరిగింది. వాళ్లకు పార్కులు, రోడ్లు అందుబాటులోకి వచ్చాయి. ఇది చాలా పాజిటివ్. కానీ ఇందాక మీరు అన్నట్లు ఆ పాత రెగ్యులరైజేషన్, యుఎల్సి ఇష్యూస్ ఇవన్నీ చూస్తుంటే ఇన్వెస్టర్లకు, ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్లకు ఈ Hydraa చర్య ఎలాంటి సిగ్నల్ పంపుతుంది? కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుందా?
రెండు రకాలుగా చూడాలి. ఒకటి, నగరం యొక్క లివబిలిటీ పరంగా ఇది ఖచ్చితంగా మంచిది. పబ్లిక్ స్పేస్ అనేది ప్రజలందరిది. అది తిరిగి రావడం ప్లస్ పాయింట్. Real estate market దృష్టిలో చూస్తే రూల్ ఆఫ్ లా, అంటే చట్టం పనిచేస్తుందనే నమ్మకాన్ని ఇది పెంచుతుంది. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడతారనే భరోసా ఇస్తుంది. ఇది ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ కు మంచిదే. కానీ మీరన్నట్లు గతంలో జరిగిన ఈ రెగ్యులరైజేషన్ వ్యవహారాలు, ల్యాండ్ టైటిల్స్ లో ఉన్న క్లారిటీ లేకపోవడం, ఇవి కొన్ని ఆందోళనలు రేకెత్తిస్తాయి. అందుకే ఇది ఏం హైలైట్ చేస్తుందంటే, ప్రాపర్టీ కొనేటప్పుడు ముఖ్యంగా ల్యాండ్ టైటిల్స్ విషయంలో బయర్స్ ఇంకా ఎక్కువ డ్యూ డిలిజెన్స్, అంటే చాలా జాగ్రత్తగా అన్ని వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్తుంది.
రైట్. ప్రస్తుతానికి ఈ టాపిక్ నుంచి Real Estate రంగంలో మరో ముఖ్యమైన విభాగానికి వెళ్దాం. కార్పొరేట్ ఇన్వెస్ట్మెంట్స్, ముఖ్యంగా mind space REIT.
Commercial real estate.
అవును. ముందుగా రీట్ అంటే సింపుల్ గా Real Estate Investment trust. పెద్ద పెద్ద ఆఫీస్ బిల్డింగ్లు, మాల్స్ లాంటి వాటిలో మనం కూడా స్టాక్ మార్కెట్లో షేర్లు కొన్నట్లు ఇన్వెస్ట్ చేయడానికి ఇది ఒక మార్గం అన్నమాట.
కరెక్ట్.
మైండ్ స్పేస్ కి హైదరాబాద్ లో చాలా పెద్ద ప్రెజెన్స్ ఉంది. ఇండియా మొత్తం మీద వాళ్లకున్న 38 మిలియన్ స్క్వేర్ ఫీట్లలో దాదాపు సగం, అంటే 17 మిలియన్ స్క్వేర్ ఫీట్లు మన హైదరాబాద్లోనే ఉంది. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఈ mind space REIT world bank group కి చెందిన ఐఎఫ్సి, ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి సస్టైనబిలిటీ లింక్డ్ బాండ్స్, అంటే ఎస్ఎల్బీస్ ద్వారా అదనంగా 550 క్రోర్స్ రైజ్ చేసింది.
అదనంగా?
అవును, అదనంగా. ఎందుకంటే ఇదే ఏడాది జూన్లో కూడా వాళ్ళ ఐఎఫ్సి నుంచి ఇదే ఎస్ఎల్బీల ద్వారా 650 క్రోర్స్ తీసుకున్నారు.
ఓ, అంటే టోటల్ 1200 కోట్లయిందన్నమాట ఐఎఫ్సి నుంచి ఈ ఎస్ఎల్బీల ద్వారా.
ఎగ్జాక్ట్లీ, 1200 కోట్లు.
ఇది మన మార్కెట్ రెగ్యులేటర్ సెబీ ఈ ఏడాది జూన్ 5న కొత్త ఈఎస్జీ ఫ్రేమ్వర్క్ తీసుకొచ్చింది కదా?
అవును, ఎన్వైరన్మెంట్, సోషల్ గవర్నెన్స్.
ఆ కొత్త రూల్స్ వచ్చిన తర్వాత ఇండియాలో ఒక రీట్ ఇలా సస్టైనబిలిటీ లింక్డ్ బాండ్స్ ఇష్యూ చేయడం ఇదే ఫస్ట్ టైం.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అసలు ఎస్ఎల్బీలు అంటే ఏంటి? కొంచెం సింపుల్ గా చెప్తారా?
సింపుల్ గా చెప్పాలంటే ఇవి కూడా బాండ్లే. కానీ వీటికి ఒక కండిషన్ ఉంటుంది. డబ్బు తీసుకునే కంపెనీ కొన్ని సస్టైనబిలిటీ టార్గెట్స్ పెట్టుకుంటుంది. ఉదాహరణకు కార్బన్ ఎమిషన్స్ తగ్గించడం, వాటర్ కన్జంప్షన్ తగ్గించడం లాంటివి. ఆ టార్గెట్స్ ని వాళ్ళు అనుకున్న టైంలో రీచ్ అయితే బాండ్ల మీద కట్టే వడ్డీ లాంటివి వాళ్లకు అనుకూలంగా మారొచ్చు. రీచ్ అవ్వకపోతే పెనాల్టీ లాగా ఎక్కువ కట్టాల్సి రావచ్చు. అంటే మంచి పనులు చేయడానికి ఇదొక ఫైనాన్షియల్ ఇన్సెంటివ్ అన్నమాట.
బాగుంది. కంపెనీలను మంచి వైపు నడిపించడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా. దీన్ని బ్రాడర్ పిక్చర్లో చూస్తే ఇన్వెస్ట్మెంట్ డిసిషన్స్లో, ముఖ్యంగా Real Estate లాంటి రంగాల్లో ఈఎస్జీ ఫ్యాక్టర్స్ కి ఇంపార్టెన్స్ ఎంత పెరుగుతోందో ఇది చూపిస్తుంది. ఐఎఫ్సి లాంటి గ్లోబల్ ఇన్స్టిట్యూషన్ ఇన్వాల్వ్ అవ్వడం దీనికి ఇంకా వెయిట్ ఇస్తుంది.
అవును, ఐఎఫ్సి పార్టిసిపేషన్ అనేది గ్లోబల్ స్టాండర్డ్స్ కి ఒక గుర్తింపు లాంటిది.
నిజమే. మైండ్ స్పేస్ సీఈఓ రమేష్ నాయర్ గారు చెప్పినట్లు ఈ ఫండ్స్ వాళ్ళ బిల్డింగ్స్ లో ఎనర్జీ ఎఫిషియన్సీ పెంచడానికి, గ్రీన్ బిల్డింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుతాయి.
అంటే ఇది కేవలం డబ్బులు తెచ్చుకోవడమే కాదు, మేం సస్టైనబుల్ గా ఉంటామన్న కమిట్మెంట్ ఇవ్వడం కూడా. చాలా బాగుంది. మరి దీని ఎఫెక్ట్ హైదరాబాద్ మీద ఎలా ఉంటుంది? మన సిటీకి, ఇక్కడి ఆఫీస్ మార్కెట్కి దీనివల్ల లాభం ఏంటి?
చాలా రకాలుగా ఉంటుంది. ఒకటి, హైదరాబాద్ ప్రీమియం ఆఫీస్ స్పేస్ మార్కెట్ మీద, ముఖ్యంగా మైండ్ స్పేస్ పార్క్స్ మీద ఐఎఫ్సి లాంటి మేజర్ గ్లోబల్ ఇన్వెస్టర్ కి ఎంత నమ్మకం ఉందో ఇది చూపిస్తోంది.
ఇది మార్కెట్ సెంటిమెంట్కి పాజిటివ్.
ఖచ్చితంగా. హైదరాబాద్ ఒక టాప్ గ్రేడ్ ఏ ఆఫీస్ డెస్టినేషన్ గా తన పొజిషన్ ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుంటుంది. రెండవది, ఈ సస్టైనబిలిటీ ఫోకస్డ్ ఎస్ఎల్బీల ద్వారా మిగతా డెవలపర్ల మీద కూడా ఒక పాజిటివ్ ప్రెషర్ క్రియేట్ చేస్తుంది.
అంటే వాళ్ళు కూడా గ్రీన్ బిల్డింగ్స్ వైపు వెళ్లే అవకాశం ఉందా?
అవకాశం ఉంది, ఎందుకంటే మార్కెట్ అటువైపు మూవ్ అవుతుంది. ఇన్వెస్టర్లు, టెనెంట్స్ కూడా ఈఎస్జీ కంప్లైంట్ ప్రాపర్టీస్ నే ప్రిఫర్ చేస్తున్నారు. ఇది లాంగ్ టర్మ్ లో మన సిటీలో బిల్డింగ్ క్వాలిటీని, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీనెస్ ని పెంచుతుంది.
చాలా మంచి విషయం.
ఇక ఇండైరెక్ట్ గా చూస్తే, ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ అంటే లోకల్ ఎకానమీకి బూస్ట్ వస్తుంది.
commercial real estate లో ఈ సస్టైనబిలిటీ ట్రెండ్ అనేది క్లియర్గా కనిపిస్తోంది. ఇది ఫ్యూచర్కి మంచి సైన్. ఇక సిటీ డెవలప్మెంట్లో మరో కీలకమైన యాంగిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా రోడ్స్. దీనికి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది.
చెప్పండి.
మన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్టేట్లో కొత్త రోడ్ల కోసం హ్యామ్ పద్ధతిలో టెండర్లు త్వరలోనే పిలిచి వర్షాలు తగ్గగానే పనులు స్టార్ట్ చేస్తారని మంత్రి గారు చెప్పారు.
మీటింగ్లో మంత్రి గారు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారట. పెండింగ్లో ఉన్న నేషనల్ హైవే ప్రాజెక్టులకి సెంట్రల్ క్లియరెన్స్లు త్వరగా తెప్పించాలని కేంద్ర మంత్రి గడ్కరీ గారు కూడా సపోర్టివ్గా ఉన్నారని చెప్పారట. ఇంకా రీసెంట్ రెయిన్స్, ఫ్లడ్స్ వల్ల డ్యామేజ్ అయిన ఆర్ఎన్బి రోడ్ల మీద రిపోర్ట్ అడిగారట. బాగా పాడైపోయిన రోడ్ల ప్లేస్లో కొత్తవి కట్టడానికి ప్రపోజల్స్ రెడీ చేయమన్నారట. ఈ కాంటెక్స్ట్లోనే హ్యామ్ ప్రాజెక్టుల గురించి కూడా చర్చ వచ్చి ఉంటుంది.
అంతా బానే ఉంది, కానీ ఒక డౌట్. గతంలో మనం చూసాం, రోడ్లు వేసిన కొన్నాళ్లకే పాడైపోవడం, పనులు ఏళ్ల తరబడి సాగడం. ఈ హ్యామ్ ప్రాజెక్టుల విషయంలో క్వాలిటీ, టైం లైన్స్ ఎలా ఉంటాయి? వాటిని సరిగా మానిటర్ చేస్తారా?
ఇది చాలా వ్యాలిడ్ కన్సర్న్. గత అనుభవాలు చూస్తే ఈ ప్రశ్న రావడం సహజం. అందుకే ఈ హ్యామ్ ప్రాజెక్టుల సక్సెస్ అనేది వాటి ఎగ్జిక్యూషన్, మానిటరింగ్ మీదే ఆధారపడి ఉంటుంది.
సరే, ఈ రోజు మనం డిస్కస్ చేసిన మూడు మెయిన్ పాయింట్స్ ని ఒకసారి రీక్యాప్ చేద్దాం. ఒకటి, మాదాపూర్లో Hydraa యాక్షన్. ఇది law enforcement, government asset protection మీద ఫోకస్ ని చూపిస్తుంది.
కరెక్ట్.
రెండు, మైండ్ స్పేస్ ఆర్ఈఐటికి వచ్చిన ఈఎస్జీ లింక్డ్ ఫండింగ్. ఇది commercial real estate market మెచ్యూరిటీని, సస్టైనబిలిటీకి పెరుగుతున్న ఇంపార్టెన్స్ ని చూపిస్తుంది.
అవును, గ్లోబల్ ట్రెండ్స్ కి తగ్గట్టు.
మూడు, హెచ్ఏఎం రోడ్ల ప్లాన్స్. ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద గవర్నమెంట్ ఫోకస్ ని తెలియజేస్తుంది. సో ఇవన్నీ కలిపి చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెక్టర్ గురించి, సిటీ డెవలప్మెంట్ గురించి ఏమర్థమవుతోంది? ఓవరాల్ పిక్చర్ ఏంటి?
ఈ మూడు వేర్వేరు సంఘటనలు కలిసి ఒక డైనమిక్ సిటీ చిత్రాన్ని చూపిస్తున్నాయి. హైదరాబాద్ ఎలా ఉందంటే, ఒకవైపు డెవలప్మెంట్లో వచ్చే ఛాలెంజెస్, అంటే ఎంక్రోచ్మెంట్స్ లాంటివి, వాటిని ట్యాకిల్ చేస్తోంది Hydraa యాక్షన్. మరోవైపు వరల్డ్ క్లాస్ ఇన్వెస్ట్మెంట్స్ ని, అది కూడా సస్టైనబిలిటీ యాంగిల్ తో అట్రాక్ట్ చేస్తోంది మైండ్ స్పేస్ ఐఎఫ్సి డీల్. ఇంకోవైపు ఫ్యూచర్ నీడ్స్ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేస్తోంది హెచ్ఏఎం రోడ్లు.
అంటే ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ కనిపిస్తోంది.
అవును, ముఖ్యంగా మూడు కనిపిస్తుంది నాకు. ఒకటి, క్లీనప్ కంట్రోల్ Hydraa. రెండు, commitment to sustainability mind space ESG. మూడు, కనెక్టివిటీ హెచ్ఏఎం రోడ్లు. ఈ మూడు కలిస్తే ఏ సిటీకైనా అక్కడి ప్రాపర్టీ మార్కెట్ హెల్త్ కి, లివబిలిటీకి చాలా మంచిది. కానీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ ఎంత బాగా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎంత కంటిన్యూటీ ఉంటుంది అనేదే కీలకం.
నిజమే.
ఈ మూడింటి మధ్య ఇంటర్లింక్ కూడా ఉంది. మంచి ఇన్ఫ్రా, రోడ్లు ఉంటేనే కమర్షియల్ హబ్స్, మైండ్ స్పేస్ లాంటివి బాగా నడుస్తాయి. మంచి governance, rule of law, Hydraa action లాంటివి ఉంటేనే గ్లోబల్ ఇన్వెస్టర్స్, ఐఎఫ్సి లాంటి వాళ్ళు నమ్మకంతో వస్తారు.
అంటే అన్ని ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటాయి. అనలైజ్ చేశారు. ఈ అంశాలన్నీ హైదరాబాద్ గ్రోత్ స్టోరీలో చాలా ఇంపార్టెంట్. వీటి లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఈనాటి ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం. ఈ విశ్లేషణ విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.